This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మన హైదరాబాద్ మహానగరంలోని నాచారంలో ఉన్నాము. ఈరోజు మనం సిఎస్ బ్రదర్స్ అధినేత పాశిగంటి మల్లేశం గారిని కలవబోతున్నాము. V Media News రూపొందించిన అద్భుతమైన దేశభక్తికి సంబంధించి క్యాలెండర్ రిలీజ్ చేశారు. అదేవిధంగా వివిధ దేవతామూర్తుల క్యాలెండర్ రిలీజ్ చేశారు. దేశ రక్షణ కోసం త్రివిధ దళాలు, సైనికులు, అధికారులు ఎట్లా కష్టపడుతున్నారు, ముఖ్యంగా యువత త్రివిధ దళాల్లో చేరి దేశ రక్షణకు ఎట్లా కృషి చేయాలి అనేది ప్రముఖ వ్యాపారవేత్త, సిఎస్ బ్రదర్స్ అధినేత పాశిగంటి మల్లేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు పాశికంటి మల్లేష్. సైనికులు వాళ్ళ కుటుంబాలను వదిలి మన దేశ రక్షణ గురించి అసలు వాళ్ళు నిద్ర, ఆహారము వాళ్ళకి సరిగా ఉండదు. ఎన్నో రకాలుగా అంటే మంచు కొండలలో అసలు ఇంత చలికి ఓర్చుకుంటూ సరిగా తిండి లేకున్నా కానీ అంటే మనందరి రక్షణ గురించి వాళ్ళు ఎన్నో రకాలుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా దూరం ఉండి అన్ని రకాలుగా మనకు దేశ భద్రత గురించి వాళ్ళు మన సైనికులు మన దేశ రక్షణకు ఎన్నో ఎన్నో రకాలుగా వాళ్ళు పోరాడుతున్నారు. వాళ్ళ గురించి మనం ఎన్ని రకాలుగా పొగిడినా కానీ తక్కువనే. ఎందుకంటే వాళ్ళు అన్ని రకాలుగా సైనికులు మన బార్డర్లో దేశ రక్షణకు వాళ్ళు చేసే కృషి అనేది అది మాటలతో చెప్పలేనిది. దాన్ని మనం అందరం గుర్తుంచుకొని ఇప్పుడున్న యూత్ యువత కూడా ముందుకొచ్చి దేశ రక్షణకై వాళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మాది వరంగల్ ఏరియా కాబట్టి మాకు భద్రకాళి అమ్మవారు అంటే చాలా అది అంటే అమ్మ దయ ఉంటే ఇక చాలా అది ఉంటుంది, పవర్ఫుల్ అమ్మవారు. ఏది కోరుకున్నా కానీ మనకు జరుగుతుంది. నేను పోయినప్పుడల్లా కంపల్సరీ నేను దర్శనం చేసుకుంటాను, ఆశీస్సులు తీసుకుంటాను. యాదాద్రి టెంపుల్ డెవలప్ చేసిన తర్వాత చాలా అద్భుతంగా ఉంది. తెలంగాణ తిరుపతి అనుకోండి, ఇప్పుడు అది చాలా చాలా బాగుంది. ఇప్పుడు వెళ్తే కూడా మనకు మంచి అక్కడ ప్రశాంతత ఉంటుంది. నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఆ అమ్మవారు అంటే యాక్చువల్గా మన భాగ్యనగరం అనే పేరు ఉండేది, ఆ పేరు అమ్మవారి దయతోటే వచ్చింది అనుకుంటున్నాను. భాగ్యలక్ష్మి అంటే భాగ్యనగరంతో ఆ అమ్మవారు ఉన్నది కాబట్టి మనకు భాగ్యనగరం అయింది ఇది. ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న సిరి సంపదలు వేరే ఎక్కడ ఉండవు. ఇక్కడ బిజినెస్ పరంగా కానీ ఎక్కడ ఇక్కడ చేయడం అనేది చాలా అమ్మవారి కృప ఉంటుంది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్. ఆ అమ్మదయ ఉన్నది కాబట్టి ఇక్కడ ఈ రకంగా బిజినెస్లు బాగా అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ సిటీ కూడా ఇంత డెవలప్ కావడానికి కారణం అమ్మవారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి మా కులదైవం. కంపల్సరీ ఏ కార్యక్రమం మేము చేయాలనుకున్నా కానీ ఫస్ట్ మేము వేములవాడ పోయిన తర్వాతనే కార్యక్రమం మొదలు పెడతాం. అందుకే ఆ రాజరాజేశ్వర స్వామి దయ ఉంటుంది ఎప్పుడు మా మీద. ఆ క్యాలెండర్ మేము రిలీజ్ చేయడం చాలా సంతోషం. ఇప్పుడు నా దగ్గర ఒక వంద మంది పనిచేస్తున్నారు. వంద కుటుంబాలకు నేను అంటే ఒక ఆదర్శంగా ఉన్నా కాబట్టి నాకు సంతోషంగానే ఉంది. వంద ఫ్యామిలీలకు ఒక అంటే జీవనోపాధి కల్పిస్తున్నాను కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. సిఎస్ బ్రదర్స్ మా దగ్గర అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి. పట్టు చీరల కాడ నుండి నార్మల్ పెట్టుబడి చీరలు, men's wear, kids wear, girls, ladies అన్ని రకాలుగా, అంటే ఫ్యామిలీ స్టోర్ ఇది, అన్ని రకాలుగా వస్త్రాలు దొరుకుతాయి. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తాము. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మా సొంత బిల్డింగ్లు కాబట్టి మేము చాలా రీజనబుల్ రేట్లకు ఇస్తున్నాం.